తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టింది. రాష్ట్ర బడ్జెట్ అనగానే అందరి ఆలోచనలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే ఆర్థిక నిర్ణయాల వైపు మళ్లిస్తారు. అందరి చూపులు దాని వైపే ఉంటాయి, దాని చుట్టూ చర్చ జరుగుతూ ఉంటుంది. ఎందుకింత అనంటే ఏ రాష్ట్రమైనా ఆ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి కార్యకలాపాలని ఎలా నిర్వహిస్తుంది అనేది ఆ ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న బడ్జెట్ మీద ఆధారపడి ఉంటుంది. ఆ ప్రభుత్వం రూపొందించుకున్న బడ్జెట్ మీద ఆధారపడి ఉంటుంది. బడ్జెట్ కేటాయింపుల ద్వారా ప్రభుత్వ విధి విధానాలను మనం అంచనా వేయవచ్చు. ముఖ్యంగా ప్రభుత్వాలు ఆర్భాటంగా లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ను పద్దుల రూపంలో చూయిస్తాయి. కానీ ఆచరణకు వచ్చినప్పుడు ఎన్ని వేరియేషన్స్ ఉంటాయి అనేది మనం చూస్తే తప్ప అర్థం కాదు. బడ్జెట్ మొత్తం విశ్లేషించి మాట్లాడుకోవచ్చు. కానీ ఇప్పుడు మీ ముందు నేను విద్యారంగానికి సంబంధించిన బడ్జెట్ విషయాలు కొన్ని ప్రస్తావన చేయదలుచుకున్నాను. మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల బడ్జెట్, ఎంత పెద్ద మొత్తంలో ఈ బడ్జెట్ రూపొందించారు. ఒకప్పుడు చాలా తక్కువ బడ్జెట్ ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి సంవత్సరం ఇరవై ముప్పై వేల కోట్లు పెంచుతూ పెంచుతూ ఇవాళ మూడు లక్షల కోట్లు దాటింది తెలంగాణ ప్రభుత్వం. నిజానికి బడ్జెట్ అంతా అప్పుల రూపంలో వరల్డ్ బ్యాంక్ దగ్గర, రకరకాల సంస్థల దగ్గర డబ్బులు తీసుకొచ్చి ఈ అప్పులన్నిటినీ మళ్ళీ తిరిగి ప్రజల తల మీద వేసేటివి. ఈ అప్పుల్లో మనం కూడా భాగమే. మనం వ్యక్తిగతంగా తీసుకున్న అప్పులు ఒకటైతే ప్రభుత్వమే మన తల మీద అప్పులు చేస్తూ ఉంటుంది. అలాంటి అప్పుల్లో భాగంగా ఇంత పెద్ద బడ్జెట్ను పెట్టారు. అయితే మూడు లక్షల కోట్లకు పైగా ఉన్న బడ్జెట్లో విద్యారంగానికి కేటాయించిన బడ్జెట్ చూస్తే నిరాశ కలుగుతుంది. ఎందుకు నిరాశ కలిగింది? ఇరవై మూడు వేల ఒక వంద ఎనిమిది కోట్ల బడ్జెట్ విద్యారంగానికి కేటాయించారు. అంటే ఇది ఏడు పాయింట్ ఐదు ఏడు శాతం అంటున్నారు విశ్లేషకులు. మూడు లక్షల కోట్ల పైగా ఉన్నటువంటి బడ్జెట్లో కేవలం ఇరవై మూడు వేల కోట్ల బడ్జెట్ను విద్యారంగానికి కేటాయిస్తే మరి ప్రభుత్వం చెప్తున్న విద్యారంగ అభివృద్ధి ఎలా సాధ్యమవుతుందనే ప్రశ్న వస్తుంది. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్సీ స్కూల్స్ అంటున్నారు, ఇప్పటికే ఉన్న రెసిడెన్సీ స్కూల్స్ని అభివృద్ధి చేస్తామంటున్నారు. అంతకు మించి ప్రభుత్వ పాఠశాలల్ని, ప్రభుత్వ కళాశాలల్ని ఉత్తమమైన విద్యా సంస్థలుగా తీర్చిదిద్దుతామంటున్నారు. ఈ మాటలు నెరవేరాలంటే డబ్బు కావాల్సిందే. ఏ ప్రభుత్వమైనా తన మాటని సరిగ్గా అమలు చేస్తుందా లేదా అనేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే ఆ ప్రభుత్వం కేటాయించిన బడ్జెట్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ ఇరవై మూడు వేల కోట్ల బడ్జెట్లో ఎక్కువ శాతం జీతాలకే వెళ్తుంది. జీతాల పద్దును కూడా ఇందులోనే చూపిస్తారు, అభివృద్ధి కోసం చూపించేదేమి ఉండదు ఇదంతా. అంటే టీచర్ల జీతాలు, నాన్ టీచింగ్ స్టాఫ్కి సంబంధించిన జీతాలు అన్నీ కలుపుకొనిది మనం ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నది. బడ్జెట్లో ఆయా ప్రభుత్వాలు ముప్పై శాతం కేటాయించినప్పుడే విద్యారంగం అభివృద్ధి చెందుతుంది అంటున్నాం. ముప్పై శాతం కూడా పక్కకెళ్ళిపోయి కనీసం పదిహేను శాతం అన్నా కేటాయించండి అనే చర్చ వచ్చింది. ఇప్పుడు ఆ పదిహేను శాతం కూడా కేటాయించలేదు, జస్ట్ ఏడు శాతంకు పైగా బడ్జెట్ కేటాయించారు. ఇట్లా కేటాయించినప్పుడు విద్యా కమిషన్ను ఒకదాన్ని వేసి ఆ కమిషన్కు చైర్మన్ పెట్టి అందులో సభ్యుల్ని పెట్టి నివేదికలు తెప్పించుకొని విద్యారంగం మీద అధ్యయనం చేయించి ఇంత చేసిన తర్వాత మరి విద్యారంగాన్ని అభివృద్ధి చేయాలంటే డబ్బులే ప్రధానమైన అంశంగా ముందుకొస్తాయి. కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన విద్యారంగం మీద కేటాయించిన ఈ బడ్జెట్ గత ప్రభుత్వాల కన్నా గొప్పగేమీ లేదు. విద్యారంగాన్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్షకి ఇది పూర్తి విరుద్ధం. ముఖ్యంగా విశ్వవిద్యాలయాల పరిస్థితి కూడా చూస్తే ఉస్మానియా విశ్వవిద్యాలయానికి మొత్తం సంవత్సరానికి జీతాల రూపంలోనే ఐదు వందల నలభై రెండు కోట్లకు పైగా ఖర్చు అవుతుంది. కేవలం జీతాలేవి, ఇంకా పెన్షన్స్ వగైరా ఖర్చులు చూస్తే అది దాదాపు ఎనిమిది వందల కోట్లకు ఉంటుంది యూనివర్సిటీ బడ్జెట్. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉస్మానియా విశ్వవిద్యాలయానికి కేటాయించిన బడ్జెట్ వంద కోట్లు మాత్రమే. మహిళా విశ్వవిద్యాలయానికి కేటాయించింది వంద కోట్లు. వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయానికి ఐదు వందల కోట్లు కేటాయిస్తున్నాం, ఇంకా అవసరమైతే వంద కోట్లు అదనంగా ఇస్తాం అని ముఖ్యమంత్రి గారే వచ్చి మహిళా విశ్వవిద్యాలయంలో జరిగిన సభలో మొన్న మార్చి ఎనిమిదో తారీఖున ప్రకటించారు. మరి ఉస్మానియా విశ్వవిద్యాలయం రాష్ట్రంలోనే పెద్ద విశ్వవిద్యాలయం, ఎక్కువ మంది విద్యార్థులు చదువుకునే విశ్వవిద్యాలయం. మరి అట్లాంటి చోట వీరు కేటాయించిన బడ్జెట్ చూస్తే నిరాశనే కలిగింది. ఉస్మానియా విశ్వవిద్యాలయానికి వెయ్యి కోట్లు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం, ఎప్పటి నుంచో అడుగుతున్నాం. ఆ వెయ్యి కోట్లు కేటాయిస్తే ఇక్కడ అద్భుతాలు సృష్టించవచ్చని చెప్తున్నాం. కానీ ఇప్పుడు జీతాలకే సరిపోని బడ్జెట్ని ఇచ్చి ఇక ప్రతి నెల జీతాల కోసం ఉస్మానియా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ గారు, రిజిస్టర్ గారు సెక్రటరేట్ చుట్టూ, ఫైనాన్స్ ప్రిన్సిపాల్ సెక్రటరీ చుట్టూ తిరగవలసిన పరిస్థితి ఏర్పడింది. అందుకే ఈసారి బడ్జెట్ విద్యారంగం మీద ఇంత తక్కువ కేటాయించడం అంటే ఈ ప్రభుత్వానికి విద్యారంగం మీద ఆసక్తి లేదని అర్థమవుతుంది. మాటల్లో మాత్రం ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీ అని, ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీ స్థాయిలో విశ్వవిద్యాలయాల్ని నిర్మాణం చేస్తాం, అభివృద్ధి చేస్తామని చెప్పి ఇప్పుడు బడ్జెట్ విషయానికి వచ్చి ఇంత తక్కువ కేటాయించడం గమనించాలి. పౌర సమాజం, విద్యారంగ నిపుణులు గమనించాలి. ప్రభుత్వం తర్వాతనైనా వివిధ సోర్సెస్ ద్వారా విద్యారంగం మీద అదనపు బడ్జెట్ను కేటాయించడానికి, ఖర్చు చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు కేటాయించిన బడ్జెట్ను కూడా పూర్తిగా ఖర్చు చేస్తారా లేదా అనేది కూడా ఒక పెద్ద ప్రశ్ననే. పేపర్ మీద చాలా చూపిస్తారు, గత ప్రభుత్వాలు కూడా పేపర్ మీద చాలా చూపించాయి. చివరికి ఖర్చుల దగ్గరికి వచ్చేసరికి శూన్యం చూసాం. అందుకే రేవంత్ రెడ్డి గారు ఆక్స్ఫర్డ్ స్థాయిలో అభివృద్ధి చేస్తామన్న విశ్వవిద్యాలయాలకి, ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీకి బడ్జెట్ను పెంచకపోతే రేపు ఇక్కడ ఉన్న ఖాళీ పోస్టులను ఎట్లా ఫిల్ చేస్తారు? రెండు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఒక్క ఉస్మానియా విశ్వవిద్యాలయంలో వెయ్యి పోస్టులు ఖాళీ ఉన్నాయి. అంటే మీ ఉద్దేశం ఖాళీ పోస్టులని ఫిల్ చేసే ఉద్దేశం లేదు. ఒకవేళ అలా అయి ఉంటే రేపు కొత్త నోటిఫికేషన్ వస్తే, కొత్త వాళ్ళు రిక్రూట్మెంట్ జరిగితే వాళ్ళకు కూడా జీతాలు ఇవ్వాల్సి వస్తుంది. మరి ఆ జీతాలు ఇవ్వడానికి ముందస్తుగానే బడ్జెట్ను పెంచి ఉండి ఉంటే, ఓహో వీళ్ళు బడ్జెట్ పెంచారు గనక ఖాళీలని భర్తీ చేస్తారని అనుకునే అవకాశం ఉండేది. ఒక్కసారి పూర్తిగా రాష్ట్ర బడ్జెట్ను పరిశీలించండి. వైద్య రంగానికి కూడా అనుకున్నంత గొప్పగా ఏమీ కేటాయించలేదు. సంక్షేమ రంగానికి కూడా అదే పరిస్థితి ఉన్నది. ఎస్సీ ఎస్టీలకు సంబంధించి సప్లై నిధుల ప్రస్తావన లేదు. ఆ ఎస్సీ ఎస్టీల అభివృద్ధికి సంబంధించిన నిధుల కోత కూడా జరిగింది. ఇవన్నీ ఈ బడ్జెట్ విశ్లేషిస్తే ఈ ప్రభుత్వం అభివృద్ధి నమూనా ఎవరి కోసం పనిచేస్తుందని మనకు అర్థమవుతుంది.